Hi friends, welcome back to my channel Dityasri vlogs. ఇవాళ మేము కూసుమంచి సంతకి వెళ్తున్నామండి కూరగాయలు తీసుకురావటానికి. పచ్చని పొలాలు అసలు ఎంత బాగుందో, చల్లటి గాలి ఎంత బాగుందో అసలు.
చెట్లన్నీ ఎండాకాలం ఎండిపోయినాయి ఇక్కడ.
నిజంగానే ఎండిపోయినాయిరా అప్పుడే.
కొత్త చిగురు వస్తుంది అక్క,
ఎండాకాలం రాముందుకే ఎండిపోయినాయి ఏందిరా అప్పుడే.
కొత్త చిగురు వస్తుంది.
వస్తుందా? ఏడా లేదు
అవోది వచ్చిందిగా కొత్త చిగురు.
అసలు. చూడు ఎంత చల్లగా సంతలోకి ఎంటర్ అయినాం. స్టార్ట్ అయింది. వామ్మో ఫుల్ జనం ఉన్నారు, ర్యాష్గా ఉంది.
మామూలుగా ఉండదు.
లోపల తీసుకెళ్ళవరా. సంత ఫ్రెండ్స్, కూసుమంచి సంత ఇది.
పలు గ్రామాల నుంచి కూరగాయలు కొనుక్కోవడానికి ఇక్కడికే వస్తారు ప్రతి సోమవారం.
ప్రతి సోమవారం ఉంటది ఈ సంత. గట్టి చెప్పరా.
అరకిలో 30, కేజీ 50. బీరకాయ అరకిలో 30, కేజీ 50.
చిక్కుళ్ళు ఎంత?
ఏంటి దోస 40 రూపాయల పావు కిలో. ఇది వచ్చి అరకిలో, పావు కిలో 40 అమ్మినా కానీ అరకిలో 40 ఇస్తున్నా. Bumper offer.
ఎంత రేపు ఉంది రో.
చెప్పు.
ఐదే
అర కేజీ 10 అంట. ఎట్లక్క తోటకూర?
20కి 5రా.
చిన్న చిన్నగా ఉన్నాయిగా. అన్నంతేనా? ఏ అయినా
ఆరిస్తుంది.
ఆరంట.
చిన్నగా ఉన్నాయిగా,
ఏమైంది? కట్టలు చిన్నగా అయినాయా?
చిన్నగా ఉన్నాయి. పెద్ద తోటకూర లేదా?
ఇది పెద్ద తోటకూరే ఇది.
తీసుకోరా.
చిన్న మా కాడ అందరి చిల్లర అంటే ఎట్లా? 100 ఉన్నాయి మా కాడ. ఉంటేనే ఇలా అంతలేదు.
ఇది గిత్తత్తే ఉందక్క,
10కి 3 వద్దు అక్క, 10 3 సరిపోవా?
మంచిది అమ్మ. అది
ఒక రోజు అయితే నాకు ఆకుకూరలు
టమాటా అయితే ఎందుకు కాదు, తీసుకో.
ఇది వస్తుంది. ఇక్కడైతే నాకు రేటు మొత్తం తగ్గుతుంది.
క్యాప్సికమ్ ఎట్లా అడుగుదాం. క్యాప్సికమ్ ఎట్టా?
క్యాప్సికమ్ ఎట్లా? అరకిలో 30యా? కేజీ 50 రా.
కేజీ 50కి రాదు. చిన్న చిన్న వేయమ్మా కొంచెం. ఇద్దరం తీసుకుంటాం కదా కలిపి. ఉన్ని రాదమ్మా, ఓ చిన్నదేగా.
తెచ్చి రేటా ఇస్తున్నా కేజీకి.
ఇంకొకటి అయ్యి ఎట్లా తీయగా. ఇంకేం కావాలి?
అది కూడా చెప్పిన ఆ రేటు మాట్లాడాలి చూడండి. అది
తోటకూర తీసుకున్నావా?
పాలకూర తీసుకున్నా, మీరు తోటకూర తీసుకోలే.
పాలకూర ఎందుకురా, ఎవరు తింటారు?
పాలకూర ఎవరు తినరే,
తోటకూర తీసుకోపోయినా మరి
మొన్ననే వండింది కానీ తెచ్చుకోలే. పాలకూర తినరా అమ్మోళ్ళు?
తినరు.
తినరా?
అమ్మ తిందు మరి, నాన్నైతే తింటాడేమో. బెండకాయలు తీసుకుంటావా?
ఎందుకే
ఎంత అక్క బెండకాయ? అర కేజీ 30యా?
పావు కిలో 20.
ఇంకో రేటు పెరిగినాయి కదా కూరగాయలకి. తీసుకుందామా వద్దా?
అర కేజీ 30. నువ్వు తీసుకుంటావా అక్క?
రేట్ ఎక్కువైంది, వద్దులేదా.
ఇప్పుడు లేడని కొంచెం తీరు కదా. ఇది అరకిలో 20 అని చెప్పినమ్మా.
కేజీ తీసుకో.
అరకిలో 20గా విడివిడిగా పోపించుకున్నాను.
అదే
మా తల్లి ఇక 5 రూపాయలు 10 రూపాయలు తీసుకురాదు అరకిలో. వద్దంటే పో. పెద్దమ్మా పైనమ్మా, పెద్ద కాయల పై
అడ్డం ఉంది, అడ్డం తీ.
రెండు కాయల పైకి అమ్మా. అది కదా, అది అది రైట్. చాలు.
బీరకాయ కేజీ 20, బీరకాయ కేజీ 20, బీరకాయ కేజీ 20 ఇక్కడ. బీరకాయ కేజీ 20, బీరకాయ కేజీ 20,
చెత్త చెత్త లేకుండా ఏరుతుంది. చెత్త
బీరకాయ కేజీ 20, పావు కిలో 20. బీరకాయ కేజీ 20, బీరకాయ కేజీ 20,
ఎంత బెండకాయలు?
అర కేజీ 20.
అర కిలో 20, అర కిలో 20.
ఇంకోండి సంచవా నీ ముందు పోతాను వెనకది.
ఆ 10 రూపాయలు నీయే ఇక.
ఎంత ఉన్నాయి?
110.
అంతేనా? ఎన్ని? తోటకూర 20, క్యాప్సికమ్ 25, బెండకాయ 20, 20, 25, 45, 20, 65, కాకరకాయ 25, కాకరకాయ 25.
ఉల్లిగడ్డ అల్లం వెల్లి
ఎంత తాత మెంతికూర?
మెంతుకూర ఎట్లా దాదా?
24 24.
20కి 4.
5.
ఏమున్నాయిరా ఏడతాను?
సంతలనే అమ్మా 5 ఇస్తారు ఏందే?
బాబాయ్
సంతలనే 5 ఇత్తట బాబాయ్.
సరే
సంతలు 5 ఇస్తారంటే బాబాయ్ అక్కడి నుంచి వచ్చి కనీసానికి మళ్ళీ బండి పెట్రోల్ అని రావాలా?
నీ బాగలేంది పక్కన గడ్డలు
ఇంతేనా?
ఇంకొక 20 రూపాయలు.
ఇదమ్మా
కావాలి. కేజీన్నర 50, కేజీన్నర 50 ఉల్లిగడ్డ. 3 కిలోలు ఉందా? 3 కిలోలు ఉందా? 3 కేజీలు ఉందా? 3 కేజీలు ఉందా?
ఇంకోటి తాత.
అమ్మ ఇయ్యలేను తాత, నేను అంటే న్యాయంగా ఈ బతికి మళ్ళీ అడుగుతున్నావా?
3 కేజీలు ఉందా? 3 కేజీలు ఉందా? 20 రూపాయలే పావు కేజీ.
పిల్లలేదా?
3 కిలోలు ఉందా? 3 కిలోలు ఉందా? 3 కిలోలు ఉందా? కేజీ 30 అర కేజీ. కిలో 50, కేజీన్నర 50.
టమాటా కేజీన్నర 10, కేజీన్నర 10,
బీరకాయ అర కేజీ 20, బీరకాయ అర కేజీ 20, దొండకాయ 20.
ఏలే అన్న రెండింటి పొత్తు మీదేగా. గిత్తతే ఉంది అది.
ముందు పోతా.
పోతుంది చూడండి ఎట్లా పోతుంది అసలు, పట్టించుకున్నా పట్టించుకోవట్లే.
క్యారెట్ తీసుకుందామా?
క్యారెట్ తీసుకుంటావా? తీసుకో.
టమాటీలు ఉన్నాయి అందరిగా వద్దులే.
టమాటీలు ఉన్నాయి, చాలా ఉన్నాయి అంటే ఇంట్లో.
వీడియోస్ పెట్టుకున్నావని అదే కన్ఫర్మ్ లేరా.
ఏం కాలే. ఇంకా చూడండి ఇక.
తెలియదు కొనుక్కుంటాడు.
మా ఊరైతే వచ్చేసినాం మళ్ళీ కూసుమంచి సంత అయిపోయి. ఇక వచ్చేసింది మా ఊరు జీలా చెరువు.
కోసం మీరిద్దరు విడిపోతారా? కేవలం టీ బ్యాగ్ కోసం మీరు మీ పిల్లలకు అన్యాయం చేస్తారా? చెప్పండి.
ఏం చూస్తారు చెప్పు.
ఏం లేదు.
ఇవన్నీ 200కే వచ్చినాయి ఇప్పుడు.
నేను పెట్టలే మళ్ళా.
నువ్వేం పెట్టినావు? లెక్క
300 అయిపోయినాయి అక్క నాయి.
ఎక్స్ట్రానా?
నాయి 300 అయిపోయినాయి, 200 అయిపోయినాయి.
చూద్దాం ఆగు. బీన్స్ చిక్కుడుగా రెండు కలిసినాయి కదరా. క్యారెట్ కడుక్కున్నావా మమ్మీ? ఏం తింటున్నావు? వద్దన్నా ప్రదీప్ నేను.
లైట్గా వస్తున్నావు, మొత్తం రావాలా?
అంటే తలకాయ ఒకసారి అవుపడి ఏమంటే తీసేయలే.
మా అక్క దొర సర్దుతాన్ని తీసుకొచ్చుకొని.
కూరగాయలు చదువుతున్నా. చాలా తక్కువకి ప్రదీప్, అసలు చాలా తక్కువ. ఖమ్మం కంటే ఇక్కడ చాలా తక్కువకి వచ్చినాయి కూరగాయలు.
సంత అంటే అంతే ఉంటుంది మరి.
సంతగా కూసుమంచి సంత అసలే. మళ్ళీ
చిక్కుడుకాయలు ఎప్పుడు తీసుకున్నావు అక్క? నేను కూడా తీసుకున్నా కదా,
నువ్వు కూడా తీసుకున్నావు కదా, నువ్వు తీసుకుని మీకు గుర్తులేదారా?
గుర్తులేదు నాకు. కాకరకాయ అర కేజీ అయ్యాను అక్క. ఆహా, ఇటు సపరేట్.
చూడు ఎంత బాగున్నాయి బీన్స్, అసలు బాగున్నాయి రా బీన్స్. నీతే బీన్స్ కొనుక్కొచ్చిన. ఇగో పచ్చి కూడా తింటారా వీటిని. అసలు చూడు ఎంత బాగున్నాయి చూడు. అరకిలో కదరా, బాగానే వచ్చినాయి అసలు.
అరకిలో.
మాది మంచిగా మొగ్గిచ్చారు అందరూ. దాదీతే కూరగాయలు ఏరు, చిక్కుడుకాయలు బెండ అంత అయిపోయినాక వచ్చింది.
ఇదేంటిది?
బీనే బీను బీను అంతే. ఇవన్నీ చిక్కుడుకాయలు. అరకిలో చిక్కుడుకాయలకి ఎక్కువనే ఉన్నాయి కదరా కదా.
Ladies finger.
చాలా అసలు మామూలు కాదు. ఏదంటారుగా ఆడవాళ్ళు బంగారం చూస్తే సైతాన్ అయిపోతారు అంటారుగా, చిక్కుడు కూరగాయలు చూసినా సైతాన్ అయిపోతారు. పట్రా మీరున్నాయా క్యాప్సికమ్?
మా మీ
ఇదిగో మీ నాలుగు మా నాలుగు.
ఇక మీ 4
అందులో ఇక పళ్ళు ఇసిరేస్తావు. కాకరకాయలు ఇక.
కాకరకాయలు. కూర 20 రూపాయలు తోటకూర. చిక్కుడుకాయ 30,
చిక్కుడుకాయ 30.
బీన్స్ 30, కాకరకాయ 25, అరకిలో 25, క్యాప్సికమ్ 25 అరకిలో, క్యారెట్లు 20 అరకిలో. ఇది
బీరకాయ 20.
బీరకాయ 20, బెండకాయ 20, కొత్తిమీర 10. ఎంత అయినాయి?
220.